రాజకీయాల్లో మహబూబ్ నగర్కు ఒక ప్రత్యేక స్థానం ఉందండి. మహబూబ్‌నగర్ జిల్లా ఆంధ్ర రాష్ట్రానికి అలాగే కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు జిల్లాగా ఉంటుంది. అలాగే కృష్ణా, తుంగభద్ర నదులు పుట్టినటువంటి సంగమంగా కూడా మహబూబ్ నగర్ని చెప్పొచ్చు. సో మహబూబ్‌నగర్ మొదటి పేరు వచ్చేసేసి పాలమూరు అండి. పాలమూరుగా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని మహబూబ్ నగర్గా మార్చడం జరిగింది. సో మహబూబ్ నగర్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏ పార్టీ ఎంపీగా విజయం సాధించబోతుంది అనే కాన్సెప్ట్ పైన మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. సో మొదటగా లైవ్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళామంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు చాలా ఆసక్తికరంగా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం కోలాహలం జరుగుతోంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మూడు పార్టీలకు చాలా ముఖ్యంగా ఉన్నాయి. సో ఏ ఏ పార్టీ ఎక్కువ ఎంపీ సీట్లు సాధిస్తుంది అనే అంశంపైన మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈసారి మూడు పార్టీలు కూడా హోరాహోరీగా తలపడుతున్నట్లున్నాయి. సో ఇక్కడ మహబూబ్‌నగర్ పార్లమెంట్ స్థానం చాలా ప్రత్యేకంగా ఉన్నటువంటి అంశం. ఎందుకంటే మహబూబ్ నగర్లో వచ్చేసేసి ముక్కోన పోరు జరగబోతుంది ఈసారి ఎన్నికల్లో. మహబూబ్‌నగర్ ఎంపీగా ఎవరు విజయం సాధిస్తారు అన్నది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ముందుగా అభ్యర్థుల గురించి తెలుసుకుందాం. మహబూబ్ నగర్లో ఎంపీగా ఈసారి బీజేపీ నుంచి మాజీ మంత్రి డీకే అరుణ గారు ఎంపీగా నిలబడుతున్నారు. మహబూబ్‌నగర్ ఎంపీగా పోటీ చేస్తున్నారు బీజేపీ తరఫున. సో కాంగ్రెస్ నుంచి వంశీ చందర్ రెడ్డి గారు, అలాగే బీజేపీ నుంచి మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు, సారీ బీఆర్ఎస్ నుంచి. సో బీఆర్ఎస్ నుంచి మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు, బీజేపీ నుంచి డీకే అరుణ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచందర్ రెడ్డి గారు. టోటల్గా మొత్తం ఇక్కడ ముగ్గురు రెడ్లు నిలబడ్డారండి మహబూబ్‌నగర్ పార్లమెంట్ ఎంపీ స్థానాలకు. మహబూబ్‌నగర్ పార్లమెంట్ ఎంపీ స్థానానికి ముగ్గురు రెడ్ల మధ్య పోరు హోరాహోరీగా జరగబోతుంది. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మహబూబ్‌నగర్ ఎంపీగా ఉన్నారు బీఆర్ఎస్ అభ్యర్థి మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు. మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆయన ఎంపీగా పోటీ చేయడం జరిగింది. సో అప్పుడు ఆయన ప్రత్యర్థి డీకే అరుణ గారు. సో డీకే అరుణ గారు కూడా అప్పుడు ఎంపీగా పోటీ చేశారు. అయితే ఆవిడ ఎంపీగా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు విజయం సాధించారు. సో ఇక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలకు అభ్యర్థులను చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వంశీచందర్ రెడ్డిని నిలపడం జరిగింది. వంశీచందర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో మొదటిసారిగా ఎమ్మెల్యే విజయం సాధించారు. అంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో దాదాపు చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో అనేక పార్టీ పదవులు అనుభవించారు. తర్వాత వారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహబూబ్‌నగర్ జిల్లా కల్వకుర్తి నుంచి పోటీ చేశారు. సో కల్వకుర్తిలో పోటీ చేసడం, ఎమ్మెల్యేగా పోటీ చేసి బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆచార్య పైన చాలా స్వల్ప ఓట్ల తేడాతో రౌండ్ రౌండ్కు చాలా ఆసక్తికరంగా జరిగింది కల్వకుర్తి ఎన్నికల కౌంటింగ్. అప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి కల్వకుర్తి పైనే పడింది. రౌండ్ రౌండ్కు ఒక్కొక్క వ్యక్తి తన ఆధిక్యతను ప్రదర్శించుకుంటూ వెళ్తూ లాస్ట్కి వచ్చేసి అక్కడ ఏమైందంటే ఓన్లీ డెబ్బై ఎనిమిది ఓట్లు, కేవలం డెబ్బై ఎనిమిది ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి ఆచారి అక్కడ ఓడిపోవడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచందర్ రెడ్డి కేవలం డెబ్బై ఎనిమిది ఓట్లతో ఎమ్మెల్యేగా విజయం సాధించి తొలిసారి ఆయన రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. సో తర్వాత చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వారు జిల్లా నుంచి పోటీగా ఉండడం. సో మెసేజ్ పెట్టారండి ఎవరు, వెంకట్రెడ్డి గారు, జై బీఆర్ఎస్ అని మెసేజ్ పెట్టారు. సో వెంకట్రెడ్డి గారు నమస్తే అండి, మీకు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు సార్. సో అక్కడ వంశీచందర్ రెడ్డి గారు చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో వారు ఎన్నికల్లో ఓడిపోవడం ఏమో జరిగింది. పోటీ చేశారు లేదో మరి అయితే అంత ఐడియా లేదు. సో అప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. సో తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు మారాయండి. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, అమాంతంగా కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ తన సంక్షేమ పాలన, తమ పథకాలతో ప్రజల్లో మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొని రావాలని చెప్పేసి చేస్తున్న ప్రయత్నంలో ఇప్పుడు ఎంపీ టికెట్లకు చాలా డిమాండ్ పెరిగింది. సో దానికి మహబూబ్‌నగర్ నుంచి మళ్ళీ వంశీచందర్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి డీటెయిల్స్ అది. తర్వాత డీకే అరుణ గారు, డీకే అరుణ గారు బీజేపీ నుంచి డీకే అరుణ గారు నిలబడుతున్నారు. డీకే అరుణ గారి గురించి మనం తెలుసుకుంటే ముందుగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. దాదాపుగా మనకి తొంభై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంకా ఆరు వేల మంది రావాల్సి ఉంది. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి హెల్ప్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు ప్రోత్సాహం అలాగే అవకాశం ఉన్నట్టు ఉంటుంది. సో దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక <clears throat> BJP అభ్యర్థి డీకే అరుణ గారి గురించి మనం తెలుసుకుంటే డీకే అరుణ గారు మొదటగా స్వతంత్ర అభ్యర్థి లేదా ఏదో స్వ ఏదో పార్టీలో ఆవిడ ఎమ్మెల్యేగా గెలుపొందడం గద్వాలను, తర్వాత ఆవిడ వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో ఉండడం జరిగింది. సో నాయకురాలు, సో పార్టీ అంటే సీనియర్ పొలిటికల్ వచ్చారు. భర్త బావగారు కూడా రాజకీయ నాయకులు. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో పరిచయం అక్కర్లేనటువంటి పేరు డికే అరుణ గారు. చాలా ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. మంది మార్బలం, అలాగే అంగబలం, ఆర్థిక బలం, చాలా కార్యకర్తల బలం కూడా బలంగా ఉన్నటువంటి నాయకురాలు డికే అరుణ గారు. సో డికే అరుణ గారు కాంగ్రెస్ పార్టీలోనే ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత కూడా ఆవిడ రాష్ట్ర విభజన తర్వాత కూడా ఆవిడ కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యే గెలుపొందడం జరిగింది. రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ వారిని బలంగా వినిపించారు. సో అయితే మరి వివిధ కారణాల రీత్యా ఆవిడ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం, భారతీయ జనతా పార్టీలో చేరడం, వారు ఆవిడకు సముచిత స్థానాన్ని కల్పించడం, ఆవిడ అలాగే పోటీ చేసి ఓడిపోయారండి. ఎంపీగా పోటీ చేసి గత ఎన్నికల్లో. సో సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆవిడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఎమ్మెల్యేకి కూడా ఓడిపోయారు బీఆర్ఎస్ అభ్యర్థుల చేతిలోనే. ఎమ్మెల్యేగా వచ్చి ఆవిడ సొంత తమ్ముడు వరుస అయినటువంటి వ్యక్తి చేతిలోనే ఓడిపోవడం, ఎంపీగా వచ్చేసి మన్యం శ్రీనివాస్ రెడ్డి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. సో ఈసారి అయితే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మహబూబ్ నగర్లో జెండా ఎగరవేస్తుందని ధీమాగా చెప్తున్నారు బీజేపీ నేతలు, అలాగే డికే అరుణ గారు కూడా. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలహీనపడింది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో కొంతమేర బీఆర్ఎస్ పార్టీలో అనిపిస్తుంది. సో దానివల్ల ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ పైనే హోరాహోరీ పోరు జరగవచ్చు. సో ఇక్కడ వ్యక్తిగతంగా చూసుకుంటే మహబూబ్ నగర్లో డికే అరుణ గారికి సొంత ఇమేజ్తో పాటు ఇక్కడ మోదీ గారి చరిస్మా, అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినటువంటి అనుభవం, ఇవన్నీ కలగలిసి ఈసారి డీకే అరుణ గారు మహబూబ్ నగర్లో బీజేపీ జెండా ఎగురవేయాలని శ్రమిస్తూ ఉన్నారు. సో ఇక మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డికి బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో గతంలో ఇక్కడ డీకే అరుణ సహజ సహకరించేటువంటి అంశాలే కనిపిస్తున్నాయి. సో ఇక మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ అభ్యర్థి గురించి తెలుసుకుంటే మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు దాదాపుగా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి. ఆయన మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా నిలబడి డీకే అరుణపై విజయం సాధించి మొదటిసారి పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. సో రెండోసారి కూడా ఆయనకి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంటుంది మహబూబ్ నగర్లో. ఎందుకంటే మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా కూడా కేసీఆర్ గారు గతంలో గెలుపొందడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని విజయం సాధించింది. సీతారాం నాయక్ గారేదో, అంజదా సీతారాం నాయక్ గారేదో ఇక్కడ నుంచి ఎంపీగా గెలుపొందడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని విజయం సాధించడం జరిగింది. టోటల్గా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండుసార్లు, రాష్ట్ర విభజనకు ముందు కూడా అంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించేటప్పుడు కూడా పార్లమెంట్లో మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నారు కేసీఆర్ గారు. అంటే మనం చూసుకుంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు కూడా ఇక్కడ గులాబీ జెండా ఎగరడం జరిగింది. సో మహబూబ్నగర్ వ్యాప్తంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది, గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వారికి కొంచెం అడ్వాజ్ వారికి కొంచెం పరి మంచి అనుకూలించే పరిణామంగా ఉండొచ్చు. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకపోవడం, కొంతమేర ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు బీఆర్ఎస్ లీడర్లను వాళ్ళ పార్టీలోకి చేర్చుకోవడం, సో ఇట్లా జరుగుతుండడం వల్ల కొంచెం మేర బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తూ గెలుపు అవకాశాలు ఉంటాయన్నవి ఆసక్తికరంగా మారినటువంటి అంశం. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి, ఏ పార్టీ గెలుస్తుంది మహబూబ్నగర్ ఎంపీ, ఎవరు విజయం సాధిస్తారో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మళ్ళీ మెసేజ్ పెట్టారు, గుండ్ల నాండు నాండు గుండ్లు ఏదో పెట్టారు. ఐఎమ్ చేసింది బీఆర్ఎస్, ఏం చేసింది బీఆర్ఎస్ అని వీరు కామెంట్ పెట్టారు. నండు గుండాల్ గారు కామెంట్ పెట్టారండి, డెవలప్మెంట్ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది అని చెప్పేసి కామెంట్ పెట్టారు. సో మీకు కామెంట్ పెట్టిన దానికి ధన్యవాదాలండి. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేయలేదు, డెవలప్మెంట్ ఏం చేయలేదు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ని అనుకుంటే రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది ఇక్కడ. సో మీరు క్వశ్చన్ పెట్టారండి ఇక్కడ నాకు, డెవలప్మెంట్ ఏం చేసిందని చెప్పేసి. సారీ, కొంచెం ఏదో కాల్ రావడం వల్ల నేను సో బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ చేయకోకుంటే మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి మహబూబ్నగర్ ప్రజలు రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. మరి మూడు సార్లు మహబూబ్నగర్ ప్రజలు ఎందుకు ఓటు వేశారన్నది మీరు చెప్పాలండి. డెవలప్మెంట్ ఏం లేకుంటే మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఓట్లు లేరు కదా, మూడు సార్లు మరి కాంగ్రెస్ పార్టీ గెలవలేదు కదా. రెండు వేల పద్నాలుగులో అంటే రెండు వేల పంతొమ్మిదిలో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండింది, దానివల్ల గెలిచారు అనుకోని మీరు చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగులో మరి రాష్ట్ర విభజన తర్వాత గెలిచిండొచ్చు, సెంటిమెంట్ అనొచ్చు. మరి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంది కదా మహబూబ్ నగర్లో, రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి వ్యాప్తంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, మరి ఎందుకు అక్కడ గెలవలేకపోయింది? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలిచింది? బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ చేయకోకుంటే గెలవదు కదండి. రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ఓడిపోయి ఉండొచ్చు, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా గెలిచింది కదా.
సో డెవలప్మెంట్ చేశారా చేయలేదన్నది ప్రజలకు తెలుసుంటుంది కాబట్టి వారి అభిప్రాయంగా వారు ఓటు రూపంలో వేయడం జరుగుతుంది. సో ఎనీవే అక్కడ బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ ఉంది కాబట్టి వారు ఎంపీలుగా మూడుసార్లు వారి పార్టీ గెలుపొందడం జరిగింది. సో ఇంకా లైవ్ చూస్తున్నటువంటి వారందరూ కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు నాకు తెలియజేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మహబూబ్ నగర్లో ఈసారి ముక్కోణ పోరన్నది జరుగుతుంది. సో హోరాహోరీ పోరులో ఏ పార్టీ విజయం సాధిస్తుందంటే ఖచ్చితంగా ఇక్కడ మూడు పార్టీలు చాలా బలంగా ఉన్నట్టే కనిపిస్తుంది. ఏమంటే ఇక్కడ డీకే అరుణ గారు కొంతమేర ప్రభావం చూపిస్తారని విశ్లేషణలు అయితే మనకు తెలుస్తూ ఉన్నాయి. సో చూడాలి మరి ఎంత మేరకు బీఆర్ఎస్ పార్టీ తన పట్టును నిలుపుకుంటుంది. ఇక్కడ నాలుగోసారి కూడా ఆ పార్టీ గులాబీ జెండా మహబూబ్ నగర్లో ఎగురవేస్తుందా, అలాగే లేదా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం కోసం ఎదురు చూస్తూ మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంటుందా, లేక భారతీయ జనతా పార్టీ బోని చేసి ఇక్కడ నుంచి మొదటిసారి గెలిచి విజయం సాధిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారినటువంటి అంశం మనం చూసుకున్నట్లయితే. సో ఇక లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ప్రత్యేకంగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను వచ్చేసి వీడియోస్ తీసేది ఎవరిని ఉద్దేశించి ఈ వీడియోస్ తీయట్లేదు. ఏ పార్టీని విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, ఏ పార్టీని కూడా పొగడాలనే అవసరం కూడా నాకు లేదు. ఓన్లీ విశ్లేషణగా మాత్రమే ఈ వీడియోని మీరు చూస్తారని ఆశిస్తున్నాను. సో లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను చూడండి, మీకు నచ్చుతాయి. అలాగే షార్ట్స్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను. రైతు భారతం అనే ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టాను, మీ అందరికీ నచ్చుతుంది, ఒకసారి చూడండి, బాగుంది. అలాగే పోస్ట్ ఫోల్ కూడా చాలా మంచి వీడియోస్ పెడుతున్నాను, మంచి క్వశ్చన్స్ పెడుతున్నాను, చూడండి, మీ అందరికి నచ్చుతాయి, ఫాలో కండి. అలాగే మన ఛానల్ వీడియోస్లోకి వెళ్ళండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే లైవ్లో కూడా చాలా మంచి విశ్లేషణ కార్యక్రమాలు చేశాను, సో చూడండి, అవన్నీ కూడా మీకు నచ్చుతాయి. సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే దాదాపుగా తొంభై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. మీ అందరి పుణ్యం, మీ అందరి చలువ వల్లని. సో ఇంకా ఆరు వేల మంది వస్తే మన ఛానల్కి సిల్వర్ బటన్ వస్తుంది. సో చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మీరు నాకు సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఇక మనం మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి. సో ఇంకా ఏంటంటే చాలామంది కూడా రెస్పాండ్ అవుతున్నారు. నేను పెట్టే వీడియోస్ కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను అడిగే క్వశ్చన్స్ కూడా చాలామంది ఆన్సర్ ఇస్తున్నారు. అలాగే వారి అభిప్రాయాలు, సూచనలు కూడా నాకు చాలా హుందాగా, గౌరవంగా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. కొందరు ఉన్నారు, కొందరు మరి ఎందుకు అట్లా అంటే వారికి అంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. అయితే చాలామంది కూడా నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా చాలా హుందాగా, గౌరవంగా పెట్టినటువంటి వ్యక్తులే. అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో ఇంకా మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయదలుచుకున్నట్టు వారు ఉంటే సూపర్ thanks కూడా ఉంది మన ఛానల్కి, ఎనేబుల్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు. సో అట్లాగే navodhayam ఛానల్కి మెంబర్షిప్ కూడా ఉందండి. మీరు ఎవరైనా కూడా మెంబర్ కావాలంటే అవ్వచ్చు. మెంబర్ అయ్యి మీరు కూడా navodhayam కుటుంబంలో సభ్యులు కూడా కావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. సో ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి. రెస్పాండ్ అవుతున్నారు చాలామంది కూడా వీడియోస్ చూస్తూ రెస్పాండ్ అవుతున్న అందరికి కూడా చాలా thanks అండి. సో మరి మహబూబ్‌నగర్ పాలిటిక్స్, సో ఇంకొకరు ఎవరు అడుగుతున్నారు మెదక్లో ఈసారి ఎవరు ఉండబోతుంది అని చెప్పేసి అడిగినట్టున్నారు. సో మెదక్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నీల మధు గారిని దించడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పార్టీ మాజీ అధికారి, ఐఏఎస్ అధికారి వెంకట్రామరెడ్డి గారు అనుకుంటాను, ఆయన నింపడం జరిగింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ రఘునందన్ రావు నిలపడం జరిగింది. సో మూడు పార్టీలకు హోరాహోరీగా జరుగుతుందండి మెదక్లో కూడా. సో మరి మెదక్లో ఎవరు విజయం సాధిస్తారన్నది కూడా చెప్పలేనటువంటి అంశం అనుకోవచ్చు. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. సో బీఆర్ఎస్ కంచుకోట అని చెప్పొచ్చు మెదక్. దాదాపుగా దేశానికి ప్రధాని ఇచ్చినటువంటి నియోజకవర్గం మెదక్. మెదక్ నుంచి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా గెలుపొందడం జరిగింది. సో ఆ కాంగ్రెస్ పార్టీకి మెదక్ మెదక్ సీట్ వచ్చేసి పదేళ్ళ నుంచి అందని ద్రాక్షగానే ఉంది. దాదాపుగా రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి విజయశాంతి గారు గెలుపొందడం, అలాగే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారే నిలబడ్డం, ఆయన గెలవడం, తర్వాత ఎన్నికల్లో కూడా ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత ఆయన మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన ఎంపీగా నిలబడడం జరిగింది. సో ఇక మెదక్ నియోజకవర్గం వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ కంచుకోటగా మార్చుకున్నారు కేసీఆర్ గారు.
దాదాపుగా ఇక్కడ అన్ని స్థానాలు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎంపీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీని విజయం సాధించింది. ఒక్క మెదక్ మాత్రం కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకోవడం జరిగింది. సో మెదక్ పార్లమెంట్లో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీని గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ పార్టీ కూడా కొంతమేర పోటీ ఇవ్వచ్చు. రఘునందన్ రావు గారు బీజేపీ పార్టీ ఎంపీగా దుబ్బాక నియోజకవర్గంతో పాటు చాలా నియోజకవర్గంలో బలం ఉన్నటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారు. సో రఘునందన్ రావు గారు వచ్చేసి ఈసారి బీజేపీ నుంచి గత ఎన్నికల్లో ఓడిపోయారు ఎమ్మెల్యేగా. సో ఇప్పుడు ఆయన ఎంపీగా నిలబడుతున్నారు మెదక్ పార్లమెంటు నుంచి. సో ఇటువంటి తరుణంలో ఆయన మెదక్ ఎంపీగా చాలా మేరకు ఓట్లు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నీలం మధు నీలం మధు గారు వచ్చేసేసి దాదాపుగా వారు ఇక్కడ సిటీ రంగారెడ్డి జిల్లాలో ఏదో సీట్ అడిగినట్టున్నారు కాంగ్రెస్ పార్టీని. సో వారైతే అనుకూలించి ఇవ్వలేదనుకుంటాను. సో అయోమయమైనటువంటి స్థితిలో ఉన్నారు నీలం మధు గారు. సో ప్రస్తుతానికైతే ఈ సీటు కూడా ఆయన కన్ఫామ్ అవుతుందో లేదో డౌట్గా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీని నమ్మడం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. చివరి వరకు మనకు తెలియదు కదా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో అని, ఢిల్లీ నుంచి ఎటువంటి ఆదేశాలు వస్తాయి. సో ఈసారి మెదక్ నియోజకవర్గంలో చూస్తే భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ మధ్య హోరాహోరీగా పోరు ఉండబోతుంది. అయితే రఘునందన్ రావు గారు కానీ లేదంటే బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ అధికారి ఐఏఎస్ అధికారి కానీ విజయం సాధించే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి మెదక్ పార్లమెంట్లో. సో కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు ప్రభావాన్ని ఇస్తుంది? ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, మెదక్ ఎమ్మెల్యే మాత్రమే, అదే మైనంపల్లి రోహిత్ గారు. సో ఎంత మేరకు బీఆర్ఎస్ పార్టీని ఎదిరించి బీజేపీ పార్టీని వెనక్కి నెట్టి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది అన్నది ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక లెక్క ఉంటుంది, తెలంగాణ వ్యాప్తంగా మెదక్లో వచ్చేసేసి బీఆర్ఎస్ చాలా పటిష్టంగా పటిష్టంగా ఉంది. అలాగే దాదాపు అన్ని ఎమ్మెల్యే స్థానాలు కూడా ఒక మెదక్ మినహాయిస్తే అన్ని స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీని విజయం సాధించడం జరిగింది. సో ఇక్కడ బీఆర్ఎస్ను విడిచి ఓడించి వేరే పార్టీ అంటే ఇక్కడ అసాధ్యమే అని చెప్పచ్చు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయశాంతి గారిని ఏమన్నా పెట్టింటే బరిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా విజయశాంతి గారిని ఏమన్నా పోటీ చేయించింటే కొంతమేర ఫలితాలు ఉండేవనిపిస్తుంది. సో మరి చూడాలి ఈసారి మెదక్ నియోజకవర్గంలో సో చూడాలి మెదక్ నియోజకవర్గంలో ఈసారి ఎంత మేరకు ఏ పార్టీ బలం చూపిస్తుంది, ఎవరు విజయం సాధిస్తారు అన్నది. సో కామెంట్ పెట్టిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలండి. సో ఇక మరొక వీడియోతో మీ ముందులో ఉంటాను. సో మరొకరు కామెంట్ పెట్టారండి వరంగల్ అని చెప్పేసేసి. సో వరంగల్లో ఎవరు విజయం సాధిస్తారని చెప్పేసి పెట్టారు. సో వరంగల్లో అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి కడియం శ్రీహరి గారి కుమార్తెని పోటీలో పెట్టడం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీ ఇంకా అభ్యర్థిని ఇక్కడ ప్రకటించలేదు.
మరి భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ స్పష్టమైనటువంటి అభ్యర్థిని ఇంకా ఖరారు చేయలేదనుకోవచ్చు, అంటే చేశారు. సో చూడాలి మరి బీఆర్ఎస్ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది వరంగల్లో. వరంగల్లో వచ్చేసేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని నిలబెట్టడం. సో వరంగల్ వ్యాప్తంగా చూసుకుంటే కొంతమేర ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉందని చెప్పొచ్చు. సో ఆ అభ్యర్థుల గురించి ఇంకా నేను ఒక ప్రిపేర్ కాలేదండి వరంగల్ కాన్స్టిట్యున్సీ. సో ఖచ్చితంగా నేను వరంగల్లో చూసుకొని మీకు మళ్ళీ ఒక లైవ్లో వీడియోలో పెడతాను. సో అంతవరకు wait and see. So live చూస్తున్న అందరికి కూడా thanks చెప్తున్నాను. సో మరొక లైవ్ వీడియోతో మీ ముందు ఉంటానండి.